ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభ జంఘిక. ఇంద్రగోపం అంటే ఆరుద్ర పురుగు. ఇది ఎర్రగా మొక్కమల్లు గుడ్డ మాదిరిగా ఉంటుంది. ఇవి వర్షాకాలంలోనే కనిపిస్తాయి. తునము అంటే అమ్ముల పొది. ఇంద్రగోపముల చేత క్రమ్ముకొనబడిన స్మరతూనాభ మన్మధుని అమ్ముల పొదవలెనున్న జంఘాలు గల తల్లి. జంఘ అంటే కాలి పిక్క, అనగా తల్లి మోకాళ్ళు. ఆరుద్ర పురుగులతో క్రమ్ముకొనబడిన మన్మధుని అమ్ముల పొదల్లా ఉన్నాయి. అమ్ముల పొదల్లా మోకాల పైన వలంగా క్రింద సన్నగా ఉంటాయి. గూఢగుల్ఫ. గుల్ఫము అనగా కుడి పాదమునకు కుడి ప్రక్క, ఎడమ పాదమునకు ఎడమ ప్రక్క మడమలకు దగ్గరగా నుండు బొడిపెలు. ఇవి స్పష్టంగా నున్న పాదము అందముగా ఉండదు. ఇవి గూఢముగా నున్న పాదము అందముగా నుండును. ఈ నామము వాల్మీకి రామాయణంలోని గూఢజాతృహు అను రాముని వర్ణనలోని నామము వంటిది. తల్లి గూఢమైన గుల్ఫములు కలది. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. పృష్ఠము అంటే మీది భాగము. కూర్మపృష్ఠము అంటే తాబేటి వీపు చిప్ప. కూర్మపృష్ఠ జయిష్ణు అనగా తాబేటి వీపు చిప్పను జయించు, ప్రపదాన్విత అంటే మీది పాదముల గల తల్లి. తల్లి పాదాలు మృదువుగా ఉంటాయి. తాబేటి వీపు చిప్పలు చాలా కఠినంగా ఉంటాయి. ఇదే విషయాన్ని ఆదిశంకరులు తమ సౌందర్యలహరిలో వర్ణించారు. తల్లి, నీ పాదాలని సత్కవులు అతి కఠినమైన తాబేటి చిప్పతో ఎలా పోల్చుతున్నారు? వివాహ సమయంలో పరమశివుడు కనికరంతో ఎంత సున్నితంగా సన్నెకల్లుపై మెట్టాడో కదా! అందువలన అమ్మవారి పాదాలు ఎంతో సుకుమారమైనవని తెలుస్తోంది. నఖదీధితి సంచన్న నమజ్జన తమోగుణ. దిదితి అంటే కాంతి, నఖదిదీతి అంటే పాదాల గోటి కాంతుల చేత పోగొట్టబడిన, నమజ్జన నమస్కరించుచున్న జనుల యొక్క, తమోగుణ తమోగుణము కలదానా అనగా అమ్మ తన భక్తుల యొక్క తమోగుణము అంటే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని కలిగిస్తుంది. అమ్మ కాలి వ్రేళ్ల గోటి కాంతులు సత్వగుణాన్ని కలిగిస్తాయి. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. అమ్మ తన రెండు పాదాల కాంతులచే తామర పువ్వుల శోభను తిరస్కరిస్తోంది. సౌకుమార్యం, శోభ, అరుణకాంతి గల అరచేతులు, అరిపాదములు కలవారు భాగ్యవంతులని సాముద్రికా శాస్త్రం తెలుపుతోంది.